Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాడు ప్రదర్శన కార్యక్రమం ఈరోజు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి కొమరం భీం కాలభైరవ గిత్తలు వచ్చాయండి. కొమరం భీం కాలభైరవ గిత్తలండి. ఈరోజు జూనియర్స్ విభాగానికి ప్రదానికి వచ్చిన జత అండి ఇవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. కొమరం భీం కాలభైరవ గిత్తలండి. కొమరం భీం కాలభైరవ గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.